Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. ఇరవై లక్షలకే ఎకరము, ఊరు పక్క పొంటి, ఇండ్ల పక్క పొంటి, డాంబర్ రోడ్డుకు దగ్గర, జిల్లా టౌన్కి కూడా చాలా అంటే చాలా దగ్గర, పది కిలోమీటర్ల దూరంలోనే. టైటిల్ క్లియర్గా, పొజిషన్ క్లియర్గా ఉంది. ఒక బోరు కూడా ఉన్నది. ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్, మొత్తం సాగులో ఉన్నటువంటి వ్యవసాయ భూమి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. దయచేసి టైంపాస్ల కోసం, ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు. డైరెక్ట్ అమ్మే వాళ్ళు కానీ కొనే వాళ్ళు కానీ మాత్రమే ఫోన్ చేయండి. వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఉంటే వీడియో మొత్తం చూడండి. ఓకే ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి తెలంగాణ జనగాం జిల్లా, జనగాం మండలము. జనగాంకి జస్ట్ ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. విలేజ్కి ఊరు పక్కనే ఉంటుంది. డాంబర్ రోడ్ కూడా రెండు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఊరు కూడా రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది. బాయిల కాడే నక్ష పానాది, ఒక bore, full water, pure red soil land, title clear, position clear. Direct కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఈ వీడియో మీకు అవసరం లేకపోతే మీ ఫ్రెండ్స్కు, రిలేషన్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.